మూవీ చూసారా?
మూవీ చూశాను. చూసిన తర్వాత చాలా మెస్మరైజ్ అయిపోయాను. అంటే లో ఎక్స్పెక్టేషన్ తో వెళ్ళా కానీ హై వోల్టేజ్ యాక్షన్ పర్ఫార్మెన్స్ తో ఇచ్చి పడేశాడు రామ్ చరణ్ అయితే. రామ్ చరణ్ యాక్షన్ ఒక హైలైట్ అనుకుంటే ఆ ఎస్జే సూర్య యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఉంది భయ్య. విలన్ క్యారెక్టర్ చరిత్రలో నిలిచిపోయి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేశాడు భయ్య. అంటే రామ్ చరణ్ అంటే మెగా పవర్ యాక్షన్ ఇస్తాడు, మెగా పవర్ యాక్టింగ్ ఇస్తాడు, మెగా పవర్ డాన్స్ ఇస్తాడు. అంటే ఆ యాక్టింగ్ సీక్వెన్స్ లో తలపడాలంటే అటు సైడ్ కూడా మెగా పవరే ఉండాలి, మెగా పవర్ యాక్టర్ విలన్ ఉండాలి. అలాంటి పవర్ ఎస్జే సూర్య ఇచ్చాడు భయ్య. అసలు ఎస్జే సూర్య లేకపోతే ఈ సినిమాని నేను ఊహించలేను భయ్య. ఆ విధమైన విలన్ క్యారెక్టర్ ఒక కీ రోల్ పోషించాడు భయ్య. ఈ సినిమాని నేను సెకండ్ హాఫ్ లో కూర్చోగలిగాను అంటే main Ram Charan acting and SJ Suryah acting భయ్య. వాళ్ళిద్దరు యాక్టింగ్ తోనే సినిమాని హై లెవెల్ లోకి తీసుకెళ్లిపోయారు భయ్య. సినిమాకి మెయిన్ హైలైట్ ఇంటర్వెల్ ముందు వచ్చి 20 మినిట్స్ ఉంటుంది భయ్య. ఆ 20 మినిట్స్ ఎపిసోడ్ చాలు భయ్య. ఆ 20 మినిట్స్ కోసమే సినిమాని పరిసరాలు చూడొచ్చు భయ్య. అంత విధంగా ఉంటుంది సినిమా అయితే. అప్పన్న క్యారెక్టర్ భయ్య నిజంగా ఈ విధంగా ఉంటుందని నేను ఊహించలేదు. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి పొలిటికల్ లోకి, అంటే ఒక ప్యూర్ క్యారెక్టర్, నిజాయితీ గల క్యారెక్టర్ పొలిటికల్ లోకి ఎంటర్ అయితే అతను కూడా ఏ విధంగా పొలిటీషియన్ అంటే పొలిటికల్ అంటే ఒక చీడ పురుగు మనకి చీడ పురుగు లాంటి క్యారెక్టర్ మనలోకి వచ్చేస్తుంది, మన క్యారెక్టర్ కూడా శ్మశానం చేస్తుంది. అలాంటిది లైవ్ లో చూపించాడు భయ్య. మనకు నత్తిగా ఉండే క్యారెక్టర్ ఇచ్చాడు భయ్య. అప్పని క్యారెక్టర్ దాంట్లో జీవించి పడేశాడు భయ్య, జీవించి పడేశాడు, కన్నీళ్లు తెప్పించాడు భయ్య ఎమోషన్ సీక్వెన్సెస్ లో అయితే. అంజలి అప్పన్న క్యారెక్టర్ మధ్య వచ్చే ఎపిసోడ్స్ అయితే రాముడు సీతను చూసినట్లు అంత ఫీలింగ్ చూపించాడు భయ్య డైరెక్టర్ అయితే. Songs main plus point, songs ఒక ఎత్తు అనుకుంటే ఫైట్ సీక్వెన్సెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కిల్లర్ బ్యూటీ కీరా అద్వాని అయితే పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. వీళ్ళిద్దరి మధ్య వచ్చే లవ్ ట్రాక్ అయితే ప్యూర్ గా ఉంది భయ్య. అంటే ఒక కొత్త విధంగా హీరోయిన్ కోసం లవ్ కోసం హీరో ఏ విధంగా ఐపీఎస్ నుంచి ఐఏఎస్ గా ఎలా వెళ్తాడనేది చాలా పర్ఫెక్ట్ గా చూపించాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్, ఇలాంటి సినిమాలకి తమన్ తప్ప ఇంకెవరు ఇవ్వలేదు అన్నట్లుగా దుమ్ము లేపి పడేశాడు. శంకర్ సినిమాలు ఇప్పటివరకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇచ్చాడు భయ్య. తర్వాత మన శంకర్ సినిమాలో వేరే మ్యూజిక్ టైటిల్ అసలు ఊహించలేము అనుకున్నాం కానీ పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాడు భయ్య. పర్ఫెక్ట్ గా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చి పడేశాడు భయ్య. నెక్స్ట్ మెయిన్ సునీల్ క్యారెక్టర్ ఉంటుంది భయ్య. అసలు ఇలాంటి సినిమాలకి main comedy main important. Sunil comeback movie అనుకోవచ్చు భయ్య. అంటే మన సునీల్ నుంచి ఏ విధమైన కామెడీ మిస్ అయిపోయాము ఇన్ని సంవత్సరాలుగా, ఆ విధమైన కామెడీ అనేది మనం ఈ సినిమాలో చాలా బాగా ఎక్స్పెక్ట్ చేసాము. దానికి తగ్గట్టుగా యాక్టింగ్ చూపించాడు భయ్య.
ఎక్కువసేపు లేరన్నారు వాళ్ళిద్దరు, బ్రహ్మానందం గారు కానీ సునీల్ గారు.
Brahmanandam only 2 Sunil right hand, మన ఆర్సీ రైట్ హ్యాండ్ సునీల్ అయితే సునీల్ లేకపోవడం ఏంది భయ్య. ఓన్లీ బ్రహ్మానందం ఓన్లీ 2 సీన్స్ లో ఉంటాడు భయ్య. అరుపులు పుట్టించాడు ఆ పంచ్ డైలాగ్ తో బ్రహ్మానందం అయితే.
విధంగా సముద్రఖని గారి యాక్టింగ్ ఎలా ఉంది?
మెయిన్ చెప్పుకోవాల్సింది కూడా మిస్ చేసా భయ్య. సముద్రకని అంటే ఒక అతను సినిమాని స్టోరీని ఒక అంటే ఒక లెవెల్ లోకి తీసుకెళ్ళింది మాత్రం సముద్రకని భయ్య. అంటే ఒక టర్నింగ్ పాయింట్ క్యారెక్టర్. ఏదో చిన్న ఏదో డైలాగ్స్ ఏముండవు కానీ సముద్రకనికి ఏదో పక్కన పక్కన క్యారెక్టర్ ఉంటారు కానీ మొత్తం గేమ్ చేంజ్ అంటే స్టోరీని గేమ్ చేంజ్ చేసింది మాత్రం సముద్రకనినే భయ్య.
మెయిన్ ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్ బాగుంది భయ్య. ఈ సినిమాలో ఇన్ని క్యారెక్టర్స్ అంటే ఒక స్టూడెంట్ క్యారెక్టర్ అనొచ్చు, ఒక lover boy character and politician character and IAS, IPS, chief election officer, ఇన్ని క్యారెక్టర్లతో సినిమా నడిపిస్తున్నాడు డైరెక్టర్. అంటే స్క్రీన్ ప్లే తో కన్ఫ్యూజ్ చేస్తాడు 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 అనుకున్నా కానీ ఎక్కడ కన్ఫ్యూజ్ చేయలేదు భయ్య. అంటే రేసింగ్ స్క్రీన్ ప్లే, అంటే ఒక రేస్ గుర్రం ఎలా పరిగెడతారో అలా స్క్రీన్ ప్లే ఇచ్చి పరిగెట్టాడు భయ్య. ఫస్ట్ హాఫ్ లో అయితే ఫస్ట్ హెలికాప్టర్ సైడ్ అయితే అసలు ఆ ఫైట్ సీక్వెన్స్ లో వచ్చే ఫైట్ అయితే అసలు రామ్ చరణ్ ఫ్యాన్స్ కి ఫుల్ మిల్స్. ఆ సీన్ ఒకటి
ఇప్పుడు హిట్ అయిందంటారా, ఫ్లాప్ అయిందంటారా cinema?
Cinema 100% Indian blockbuster movie భయ్య. పొలిటికల్ మెసేజ్ ఇచ్చాడు. ఈ సినిమా నచ్చని వాళ్ళకి ఒకటే చెప్తాను భయ్య, మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ నచ్చుతుంది మీకు, మెల్లమెల్లగా ఎక్కుతుంది. ఎందుకంటే second half routine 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 అనుకుంటాం కానీ అందులో ఉన్న యాక్టింగ్ పర్ఫార్మెన్స్ తో సినిమాని ఒక ఎడ్జ్ లెవెల్ లోకి తీసుకెళ్లిపోయాడు భయ్య. సినిమా అయితే 100% ఇండియన్ సినిమాలో 2025 లో 1000 crores blast చేయబోయే సినిమా భయ్య.
Okay, thank you bro. Movie చూసారా?
మూవీ ఇప్పుడే చూడటం జరిగింది. గేమ్ చేంజర్ ఓకే, మనం నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను.
ఓకే, ఎలా ఉంది?
ఒకే ఒక క్యారెక్టర్ అయితే నాకు తెగ నచ్చేసింది భయ్య, అదే అప్పన్న క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఇంకొంచెం 20 minutes ఎక్కువ పెట్టుకుంటే కొంచెం పవర్ఫుల్ గా తీసుకుంటే బాగుండేది. మిగతా క్యారెక్టర్లు అయితే ఓకే, ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఎలక్షన్ కమిషన్ లాగా ఉంటాడు. కానీ ఈ మూడిట్లో కూడా కొంచెం ఏ ఒక్కడికే సరిగ్గా లేదు. కనీసం ఉంటే ఒకటైనా కలెక్టర్ అయినా ఉండాలి, ఉంటే బాగుండేది.
ఎస్జే సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ అయితే అన్న ఇరగదీసేసాడు, కానీ కొంచెం తగ్గింది, కొంచెం పవర్ఫుల్ గా ఉంటే. మన లాస్ట్ టైం సరిపోదా శనివారంలో చూసాము, అందులో వీళ్ళని అమ్మమ్మ కూడా పెట్టాడు, ఇందులో కొంచెం తగ్గింది. ఫైట్ కు లాస్ట్ ఫైట్ ఉంటుంది భయ్, అది కూడా పెద్ద గేమ్ ఉండదు, కొంచెం పవర్ఫుల్ గానే పెట్టాల్సింది మన రామ్ చరణ్ కి మన ఎస్జే సూర్య, అది కూడా కొంచెం చిన్నగా ఉంది.
సముద్రఖని గారి
సముద్రకరంగా మంచి క్యారెక్టర్ భయ, వాళ్ళ ఫాదర్ పక్కకు ఉంటాడు అనమాట, మంచి క్యారెక్టర్ ఉంది సముద్రకరంగా. ఆయన ఎక్కువ పెద్ద గేమ్ కానరాడు అన్నమాట.
అదేవిధంగా బ్రహ్మానందం గారు, సునీల్ గారు.
బ్రహ్మానందం ఒక రెండే రెండు నిమిషాలు ఉంటారు భయ.
సునీల్ గారు.
సునీల్ గారు వాళ్ళ క్లర్క్ ఉంటాడు అన్నమాట, మన కలెక్టర్ గా చేసేటప్పుడు క్లర్క్ ఉంటాడు అన్నమాట సునీల్ గారు అయితే. ఇంకా మిగతాది శ్రీకాంత్ గురించి చెప్పాలంటే శ్రీకాంతే మన అప్పన్న గారిని చంపేస్తాడు. ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తారని నేనైతే చెప్పలేను, వాళ్ళకి లాభాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. డైరెక్షన్ కొంచెం తగ్గింది భయ, ఇంకొంచెం పవర్ఫుల్ గా తీసుకుంటే బాగుండేది సినిమా. ఎందుకంటే ఆయన ఎప్పుడు తీసేది రాజకీయం పరంగా తీస్తున్నాను.
హాయ్ తమ్ముడు, నువ్వే తీసావా ఇది?
హాయ్. అవును, నేనే రాజేసా.
ఎందుకు రామ్ చరణ్ ఫ్యాన్?
అవును, hard core Ram Charan fan.
Okay, cinema చూసావా?
ఇంకా సినిమా చూడలేదు, ఇప్పుడు వెళ్ళాలి.
ఏ షోకి వెళ్తున్నారు?
ఇప్పుడు 10:30 షోకి వెళ్తున్నాం.
ఏం చదువుతున్నావు?
5th class,
ఎక్కడ?
Meru international school.
ఉన్న క్యారెక్టర్ అది వేరు అన్న, అది కొంతసేపు ఉంటది ఇంటర్వెల్ తర్వాత నుంచి. అంతా బాగానే ఉంది అన్న. సో ఎస్జే సూర్య నెక్స్ట్ లెవెల్ అన్న.
ఎస్జే సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉంది?
కమల్ హాసన్ లా అనేది అందరూ బాగా చేశారు. కమల్ హాసన్ లాగా ఆయనకి బాగా ఫ్యూచర్ ఉంది బాగా.
సో మరి కంప్లీట్ గా ఓవరాల్ మూవీ ఎట్లా?
ఓవరాల్ బ్లాక్ బస్టర్ అన్న.
Game changer టైటిల్ కి మూవీకి మ్యాచ్ అయింది.
Game changer టైటిల్ కి మ్యాచ్ అయింది.
Political background, అపోజిషన్ పార్టీ
అన్ని ఉన్నాయి అన్న. పొలిటికల్ ఏం లేదు, అన్ని చూపించారు. ఎట్లా చూపించారు అన్ని చూపించారు.
first half అంతా కొంచెం డల్ గా
ఫస్ట్ హాఫ్ కొద్దిగా అట్లా అట్లా వెళ్ళింది, సెకండ్ హాఫ్ బాగా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అన్ని బాగానే ఉన్నాయి.
ఇప్పుడు శంకర్ గారి విజువల్స్
శంకర్ విఎఫ్ఎక్స్ అన్ని బాగానే ఉన్నాయి. అన్ని లొకేషన్లు మంచి మంచి లొకేషన్లు ఇచ్చారు.
కంబ్యాక్ అంటారా?
నెక్స్ట్ రోబో తర్వాత
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
రోబో తర్వాత ఇదే.
రోబో.
ఎన్ని కోట్లు కలెక్షన్?
అట్లా సాంగ్స్ కూడా నీట్ గా అట్లా రోబోలు తినేట్టు అట్లా బాగానే చూపించారు మొత్తం.
సో మరి పుష్ప 2, పుష్ప 1, బాహుబలి రికార్డ్స్ ఏమైనా బ్రేక్ చేయొచ్చా?
చేయొచ్చు అన్న, బ్రేక్ చేయొచ్చు.
బ్రేక్ చేయొచ్చు.
ఇద్దరు హీరోయిన్స్ పెట్టారు కదా, సో ఇద్దరు పెట్టే ఇద్దరికి అంత స్కోప్ ఉందా?
ఉంది ఉంది, ఇద్దరికి బాగానే స్కోప్.
శంకర్ మార్క్ కనిపించింది.
బాగానే.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 4.5 పైకి.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
చేయొచ్చు అన్న, దాటిద్ది, ఒక 1000 కోట్ల పైన దాటిద్ది. Okay, thank you.
Thank you.
Super ఉంది. మళ్ళీ శంకర్ గారు బ్యాక్.
శంకర్ గారు మళ్ళీ ఒకసారి బాక్స్ బద్దలు నిరూపించారా?
100% 100% బ్యాక్. మళ్ళీ శంకర్ గారు మళ్ళీ బ్యాక్ అయిపోయారు మనకు. అండ్ రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోయింది. సినిమా చాలా చాలా బాగుంది.
పెట్టినటువంటి వస్తాయి అనుకోవచ్చా?
100% డబుల్ ట్రిపుల్ వస్తాయండి. చాలా బాగుంది సినిమా. అందరు చూడదగ్గ సినిమా ఇది అండి.